తెలంగాణలో కులాల ఆధిపత్యం విచక్షణపై స్వయంగా అధికార పార్టీ ఎంపీ గడ్డం వంశీకృష్ణ అనుభవాన్ని వ్యక్తీకరించారు డబ్బు కంటే కులం గొప్పదని గుర్తించినట్లుగా చెబుతున్నారు మంత్రి సీతక్క ముందే కుండబద్దలు కొట్టిన వంశీ సరస్వతి పుష్కరాల గురించి చెప్పాలంటే కొంచెం హక్కుల కోసం పోరాడిన సంఘాలకు నమస్కరిస్తున్నాను ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను నేను డబ్బు కంటే మరి చాలా విలువైనది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను ఇది నేను నేర్చుకున్నాను ఎందుకంటే కులం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అందరూ అని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది అందుకనే ఈరోజు చాలా ముఖ్యము మన రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ టు ఎవ్రీ ఆర్టికల్ ఫిఫ్టీన్ బి అండ్ ఆర్టికల్ సెవెంటీన్ అన్టబిలిటీ అగెన్స్ట్ ఇంకా రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఈ పుష్కరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళు భక్తులు క్షేమంగా వచ్చి వెళ్లాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను ధన్యవాదాలు